హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's crazy kitchen. ఈరోజు వీడియోలో restaurant style chicken fried rice recipe ఇంట్లోనే చాలా సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ chicken fried rice రెసిపీలో నేను పెద్దగా స్పైసీ కూడా వేయట్లేదండి. సో పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరూ ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా ఈ restaurant style chicken fried rice recipe ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మరింత సపోర్ట్ చేయండి. ముందుగా రైస్ ఉడికించుకోవడం కోసం ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని 10 మిరియాలు, 1 టీ స్పూన్ షాజీరా, అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో కాస్త మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో అన్నం పొడి పొడిలాడుతూ రావడం కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని మరొకసారి మూత పెట్టి హై ఫ్లేమ్లో వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా వాటర్ బాగా కాగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి అరగంట నుంచి నానబెట్టుకుంటున్న అరకప్పు వరకు బాస్మతి బియ్యాన్ని ఈ వాటర్లో వేసుకుని హై ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం రైస్ ఏ విధంగా అయితే ఉడికించుకుంటామో ఆ విధంగా మొత్తం బాస్మతి రైస్ అంతా కూడా ఉడికించేసుకోవాలి. కంప్లీట్గా అన్నం ఉడికిన తర్వాత ఇందులోని వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసుకుని మూత పెట్టి పక్క నుంచి చల్లారనివ్వాలి. ఇప్పుడు fried rice కోసం పావు కేజీ వరకు బోన్లెస్ చికెన్ పీసెస్ తీసుకుని కడిగి శుభ్రం చేసిన తర్వాత అర టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని వీటన్నింటినీ కూడా ముక్కలకి బాగా పట్టించి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత 3 ఎగ్స్ని వేసుకుని ఎగ్స్ని హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కాస్త ఫ్రై చేసుకుని ఈ ఎగ్ ఫ్రైని అంతటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మరొక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ముక్కలన్నింటినీ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం తీసుకుంది బోన్లెస్ పీసెసే కాబట్టి ఉడకడానికి కూడా పెద్దగా టైం పట్టదనమాట. సో 5 to 10 మినిట్స్లో మనకి ఈజీగా కుక్ అయిపోతుంది. చికెన్ పీసెస్ అన్నీ ఉడికిన తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకుని మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని బాగా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో పొట్టు తీసేసిన 6 వెల్లుల్లిపాయల్ని చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద క్యారెట్, అలాగే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక క్యాప్సికమ్ ముక్కలు, దీంతో పాటుగా చిన్న క్యాబేజీ ముక్కల్ని కాస్త సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత 4 పచ్చిమిర్చిని కూడా పీసెస్లా కట్ చేసి వేసుకొని ఇప్పుడు వీటిని కూడా హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ ఫుల్గా కుక్ అవ్వక్కర్లేదు, సగం వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుని మరొకసారి కలపాలి. మీరు ఇంకా ఎక్కువ స్పైసీ తింటాము అనుకుంటే మిరియాల పొడిని ఇంకాస్త వేసుకోవచ్చు. దానికి బదులు మీరు పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని 2 నిమిషాల పాటు బాగా అంతా కలిసేట్టు కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ఫ్రై వేసుకోవాలి. అలాగే రెసిపీ ఇంకా టేస్టీగా రావడం కోసం అర టీ స్పూన్ వరకు వైట్ పెప్పర్ వేసుకోవాలి. వైట్ పెప్పర్ మనకి కిరాణా షాప్స్లో అవైలబుల్గానే ఉంటుంది. వీటితో పాటుగా పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని మరొక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోని బాగా కలుపుతూ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం రెస్టారెంట్లో చేసినట్లే అనిపిస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ restaurant style chicken fried rice recipe తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.